అండి, పచ్చి కొబ్బరితో కారప్పొడి ఇలా చేయండి. టిఫినీలోకైనా అన్నంలోకైనా చాలా బాగుంటుంది. ఇప్పుడు 2 చిప్పల కొబ్బరిని కట్ చేసుకొని పక్కకు ఉంచుకోవాలి. ఇప్పుడు కడాయి పెట్టుకొని మనం అందులో ఒక స్పూన్ ఆయిల్ వేసుకొని ఒక 10 ఎండుమిర్చి, కొద్దిగా కరివేపాకు వేపుకొని క్రిస్పీగా అయ్యేదాకా దాన్ని పక్కకు తీసుకొని, అదే కడాయిలో 2 స్పూన్ల శనగపప్పు, 2 స్పూన్ల మినపప్పు, కొద్దిగా జీలకర్ర, కొన్ని ఒక స్పూన్ దాకా ధనియాలు తీసి వేంపుకొని అవి పక్కకు తీసుకోవాలి. ఇప్పుడు అదే కడాయిలో మనం కట్ చేసుకున్న కొబ్బరి ముక్కలను చింతపండు వేసి అవి వేంపుకొని, ఇప్పుడు పప్పులన్నీ పూర్తిగా చల్లారినాక మిక్సీ జార్లో వేసుకొని కొద్దిగా జీలకర్ర, తగినంత సాల్ట్ వేసి ఒకసారి పట్టుకున్నాక మళ్ళీ కొబ్బరి ముక్కలను కొన్ని ఉల్లిపాయలు వేసి మళ్ళీ పట్టుకోవాలి. ఇప్పుడు పోపు కోసం 2 స్పూన్లు ఆయిల్ వేసుకొని కొద్దిగా శనగపప్పు, మినపప్పు, జీలకర్ర, ఆవాలు, ఎండుమిర్చి, కరివేపాకు, కొన్ని ఉల్లిపాయలు తీసి పోపు అంత తెగినాక మనం పట్టుకున్న పొడిసు తీసుకొని ఒక 2 నిమిషాలు వేపుకుంటే మనకు అది మళ్ళీ పొడి పొడి అవుతుందండి. చాలా టేస్టీగా ఉంటుంది. ఇలా ఒకసారి చేసి చూడండి. పూర్తిగా చల్లారినాక ఏదన్నా ఎటైనా డబ్బాలో స్టోర్ చేసుకుంటే బయట ఉంటే నెల రోజులు.